Friends, welcome to serials adda. Friends, ఇక కథలో ఆదిత్య గారు మీరు నా ప్రాణం అని చెప్తున్న ఆనంది. కథలో అయితే ఇక ఆదిత్యని కాపాడి ఆనంది స్పృహ కోల్పోతుంది కదా. ఆ తర్వాత ఇక ఆదిత్య హెల్ప్ హెల్ప్ అని అరవడంతో శ్రీను అక్కడున్న వాళ్ళందరూ వస్తారు. ఆ తర్వాత ఇక ఆనంది పైన నీళ్లు చల్లడంతో ఆనంది స్పృహలోకి వచ్చి ఆదిత్య గారు మీకేం కాలేదు కదా కాలేదు కదా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీను ఏం జరిగింది అని చెప్పడంతో ఆదిత్య జరిగింది మొత్తం చెప్తాడు. దాంతో ఇక ఆనంది నాకెందుకో చాలా భయమేస్తుందండి ఆదిత్య గారు, ఇక్కడ మనకెవరో శత్రువులు ఉన్నారని నా మనసు చెప్తుంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా శ్రీను అని అంటుండడంతో ఆదిత్య అదేంటి ఆనంది, ఇక్కడికి వస్తే నాకు బాగవుతుందని తీసుకొచ్చావు, ఇప్పుడు వెళ్ళిపోదాం అంటావేంటి, అయినా మనకెవరు శత్రువులు ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది నాకెందుకో చాలా భయంగా ఉంది ఆదిత్య గారు, అసలు ఈరోజు ఆ కార్ మీ పైకి అలా రావడం చూసి ఒక్కసారిగా నేనైతే ఎంత టెన్షన్ పడ్డానో, అసలు మీకేమన్నా అయితే నేను తట్టుకోలేను ఆదిత్య గారు, మీరు నా ప్రాణం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఆదిత్య చేపట్టుకొని. ఇక ఆదిత్య ఆనంద్ ఏంటి నన్ను ఇంతలా ప్రేమిస్తుంది, ఒకవేళ రేపు నాకు బాగయ్యాక మనది అగ్రిమెంట్ పెళ్ళి కదా, నువ్వు వెళ్ళిపోమ్మని నేను చెప్తే ఆనంది ఆమె విని తట్టుకోగలదా, అయినా నా పైన ఇంత ప్రేమని చూపిస్తున్న ఆనంది రేపటి రోజు నన్ను వెళ్ళిపోమ్మంటే తను అసలు ప్రాణాలతో ఉంటుందా లేదా అని నాకు భయం వేస్తుంది. ఎందుకు ఆనంది, ఎందుకు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావు, అయినా నీకోసం నేనేం చేశానని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నువ్వెందుకు అంత దూరం ఆలోచిస్తున్నావు, నాకేం అవ్వదు, అయినా ఏంటి ఆనంది నా పైన ఇంత పిచ్చి ప్రేమ ఏంటి నీకు అని అంటుండడంతో అవును ఆదిత్య గారు మీరంటే నాకు పిచ్చి ప్రేమ, అలాగే భార్యకి భర్త కన్నా ఇంకెవరంటే ప్రేమ ఉంటుంది అని చెప్పి చెప్తుంది. దాంతో ఆదిత్య అలాని కాదానంది, నువ్వు నా పైన ఇంత ప్రేమను చూపిస్తున్నావు కానీ నేను నీ పైన అని అంటుండడంతో పర్లేదు ఆదిత్య గారు, అయినా మీరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం మిమ్మల్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాను, అయినా మీరు కూడా నన్ను ఎందులో తక్కువ చేస్తున్నారు, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, అన్ని విషయాల్లోనూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంతకన్నా మంచి భర్త ఎవరికి దొరుకుతారు చెప్పండి, నా ప్రతి ఇష్టాన్ని గౌరవిస్తున్నారు మీరు అని చెప్పడంతో లేదు ఆనంది, నేను అసలు నిన్ను కనీసం నా భార్య అని కూడా నేను ఆలోచించట్లేదు, ఒక మంచి ఫ్రెండ్గానే నిన్ను అనుకుంటున్నాను, కానీ నువ్వు నా పైన ప్రేమను చూపిస్తుంటే నాకు అసలు చాలా భయమేస్తుంది, రేపటి రోజున ఏం జరుగుతుందో అని చెప్పి అని ఇక మనసులో ఆలోచిస్తూ ఉంటే ఆనంది ఏం జరిగింది ఆదిత్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అలాగే ఆదిత్యతో మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తయ్య గారికి మామయ్య గారికి చెప్పొద్దని అంటుంది. ఇక ఆదిత్య ఎందుకు ఆనంది అని చెప్తుండడంతో వాళ్ళు అక్కడ కంగారు పడతారు, టెన్షన్ పడతారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. అదంతా ఎందుకు ఆదిత్య గారు అని చెప్పడంతో నువ్వు ఎంత చక్కగా ఆలోచిస్తావు ఆనంది, నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, నీ మనసు చాలా మంచిది ఆనంది, నీలాంటి మంచి మనిషి నా పక్కన ఉండడం, అదే నా భార్యగా రావడం నా అదృష్టం అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ఆదిత్య.